హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం ఒక రోజంతా టైం పట్టింది, ఇది సాయంత్రం అవుతుంది ఇంకా. అందుకే మీకు ఒక చిన్న ఎలా నేర్చుకోవాలనే చిన్న షాంపుల్ కోసం జస్ట్ చెప్తా ఉంటాను. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఖచ్చితంగా మంచిగా అయితే వినండి. అయితే ఈరోజు మాత్రం JCB ఏ విధంగా నేర్చుకోవాలి అనేది చెప్తాను మాటల్లో. అవసరమైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చేసి చూపించి చెప్తాను, అంటే గేర్ల గురించి, అక్కడ ఉన్న ఎస్కలేటర్స్ సంబంధించిన ప్రతి దాని గురించి. సో అయితే ఇప్పుడు మనం JCB నేర్చుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉండాల్సింది మినిమం 18 సంవత్సరాలు నిండిన తర్వాత, అంటే 18 ఇయర్స్ తర్వాత 19 ఏళ్ళు 20 ఏళ్ళు అప్పుడైతే మనకు JCB నేర్చుకోవాలి. ఈ JCB నేర్చుకోవడానికి చదువు అవసరం లేదు, డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి, ఓపిక ఇంట్రెస్ట్ ఉండాలి. ఓపిక ఆసక్తి లేకపోతే కనుక JCB ఫీల్డ్లో అస్సలు పని చేయలేము. JCBకి నేర్చుకునడానికి ముఖ్యంగా 3 మార్గాలు. ట్రైనింగు, సీనియారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళు బేసిక్గా ప్రాక్టికల్గా ట్రైనింగ్ ఇస్తారు. ఆ తర్వాత సపరేట్గా నేర్పించడానికి సెంటర్లు కూడా ఉంటాయి. వాళ్ళు అవసరమైతే నీకు లైసెన్స్ కావాలంటే లైసెన్స్ కూడా ఉపయోగపడుతుందన్నమాట. సో దాంట్లో అట్లా నేర్పించడానికి వాళ్ళకి 30 రోజులు, నెల రోజులు టైం తీసుకుంటారు. 20,000 నుంచి 40,000 వరకు వాళ్ళు సర్టిఫికేట్కి నేర్పించడానికి ఉంటుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. మరి మీ దగ్గర మీరు ఒకవేళ JCB ఏ విధంగా నేర్చుకున్నారు, ఎవరు నేర్పించినారు, మీ గురువు అయితే ఎవరు, వాళ్ళకి మీకు ఎన్ని రోజులు నేర్చుకున్నారు, మీరు ఎంత ఖర్చు పెట్టారు, వాళ్ళకి ఏమైనా ఇచ్చారా, ఎక్కడైనా సెంటర్లో నేర్చుకున్నారా, కింద కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఒకవేళ కొంతమంది సెంటర్కి వెళ్ళకుండా బయట డ్రైవింగ్ లైసెన్స్ తీసేసుకొని అనుభవం ఉన్న ఆపరేటర్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయిపోయి అక్కడ నుంచి రోజు సైట్లో నేర్చుకోవచ్చు. అంటే ఈ రకంగా ఇప్పుడు మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లాంటి చిన్న బకెట్తోనే ముందర ఈ దీంతో ముళ్ళ పొదలు క్లీన్ చేయడం, చిన్న చిన్న పనులు ఫస్ట్ నేర్చుకుంటే కనుక తర్వాత మెయిన్ ఆపరేటర్ కింద అయితే అయిపోవచ్చు. సో అట్లా మనం ఈ రకంగా చిన్న చిన్నగా నేర్చుకోవాలంటే 3 నెలల నుంచి 6 నెలలు, అంటే సర్టిఫికేట్ లేకుండా ఒక అనుభవం ఉన్న వ్యక్తి దగ్గర పర్ఫెక్ట్గా, అంటే అతను రోజు వెళ్ళి రోజు పని చేసుకుంటూ ఉండడం వల్ల ఒక 3 నెలలు 6 నెలల వరకు, అది కూడా మనం ఓపికగా రోజు రెగ్యులర్గా వెళ్ళి నేర్చుకోవచ్చు. అట్లా టైం పడుతుంది. అతనికి ఒకవేళ ఎంతో కొంత నువ్వు ఇంకా 5,000 నుంచి 10,000 మినిమం ఖర్చు వస్తుంటుంది. ఎందుకంటే అతని గురువు నేర్పించింటాడు కాబట్టి బట్టలు పెట్టడము, డబ్బులు ఇవ్వడము ఎంతో కొంత ఫ్రీగా లేకుండా ఈ రకంగా కూడా మనం నేర్చుకోవచ్చు. మరి మీరు ఏ విధంగా డ్రైవింగ్ నేర్చుకున్నారు, మీకు ఎవరు నేర్పించారు, మీకు ఎంత ఖర్చు అయిందో కింద కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకా JCB సొంతంగా ఉంటే కనుక ఇంకా అనుభవం లేకుండా ఒకవేళ ఏ పని చేయకుండా ఎవరన్నా పెట్టుకొని చేసుకొని నేర్చుకోవచ్చు. అట్లా ఈ రకంగా చేసుకోవాలి. కొత్తగా నేర్చుకొని కొత్తగా JCB సొంతంగా కొనాలంటే కనుక కొత్త బండి కాకుండా సెకండ్ హ్యాండ్ బండి తీసుకోవడం నాకు తెలిసినంత వరకు కరెక్టు. అయితే JCB నేర్చుకునే ఫస్ట్ స్టెప్లు ఏంటంటే, ఒకటి ఫస్ట్ 1 డే 2-3 డేస్ వరకు లివర్స్ ఏది ఏ పనికో తెలుసుకోవాలి. ఫస్ట్ లివర్స్ గురించి, స్టీరింగ్ గురించి, బ్రేక్స్, గేర్లు, సేఫ్టీ రూల్స్ ముఖ్యంగా ఇవి చూసుకోవాలి. ఎందుకంటే ఇనుప బండి కాబట్టి కొంచెం ఏదైనా అటు ఇటు తగిలినా కానీ పెద్ద రిమార్క్ వస్తుంది కాబట్టి ఆ ఒక్కటి చూసుకోవాలి. ఆ తర్వాత స్టెప్ 2లో వచ్చేసరికి ఫ్రంట్ బకెట్ నుంచి 3 నుంచి 5 రోజులు నేర్చుకోవాలి. మట్టి ఎత్తేది కావచ్చు, లెవెలింగ్ కావచ్చు, ట్రాక్టర్లో లోడ్ చేయడం కావచ్చు, ఇది ఇట్లా 1-2 రోజులు మాత్రం ఏం చేసుకోవాలి, లివర్స్, స్టీరింగ్, బ్రేక్ గేర్లు, సేఫ్టీ రూల్స్. రెండో రోజు మట్టి ఎత్తడం, లెవెలింగు, ట్రాక్టర్ లోడ్ చేయడం. అట్లా ఇది ఒక 3 నుంచి 5 రోజులు టైం పడుతుంది ఇవన్నీ. స్టెప్ 3 వచ్చేసరికి ఏంటంటే ఒక 10 రోజుల వరకు గుంతలు తవ్వేది, ఫౌండేషన్ పనులు, సెప్టిక్ ట్యాంకులు, ప్రాక్టీస్లు, మురికి కాలువలు, రోడ్డు పనులు, ఇట్లాంటివి ఒక 10 రోజుల వరకు నేర్చుకోవాలి. ఆ తర్వాత స్టెప్ 4లో వచ్చేసరికి కాంబినేషన్ వర్క్స్ ఉంటాయి అనమాట. బ్యాక్ హ్యాండ్, ఫ్రంట్ కలిపి రెండు ఒక్కొక్కసారి రెండు పనులు చేయాల్సి వస్తుంది. టైం మేనేజ్మెంటు, సైట్ కంట్రోల్స్, ఇట్లా రకరకాలుగా పనులు ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకొని నిదానంగా చేసుకోవాలి. అంటే మినిమం బేసిక్ వచ్చేసరికి స్టెప్ వైజ్గా చేసుకోవడానికి ఒక నెల ఈజీగా, మళ్ళీ మనం ప్రాక్టీస్ ఒక చేసుకొని నేర్చుకొని తెలుసుకొని నాలాగా చెప్తే విని కాకుండా ప్రాక్టికల్గా వర్క్ చేయాలన్నమాట. సో అట్లా మనం నిదానంగా ఒక 2-3 మంత్స్, మినిమం 3 మంత్స్, 6 మంత్స్ అయితే ఇంకా పర్ఫెక్షను. అయితే తప్పనిసరిగా దీంట్లో జాగ్రత్తలు ఏంటంటే తొందరపడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడడం, తొందరపడడం, టెన్షన్ పడడం ఇట్లాంటివి అస్సలు చేయొద్దు. ఆ తర్వాత సూపర్వైజర్ లేకుండా కూడా, అంటే సీనియారిటీ ఎవరైతే డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు లేకుండా కూడా ఎలాంటి బండి చేయడం, మూవ్ చేయడం పనులు మాత్రం చేయకూడదు. ఆ తర్వాత వైర్ల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది కరెంటు బండి కాబట్టి కరెంటు స్తంభాల దగ్గర ఏమైనా వైర్లు ఉంటే బకెట్ పైకి ఎత్తడం ఇట్లాంటివి ఏదైనా చేస్తే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కానీ వ్యక్తులు కానీ దగ్గరికి బండి దగ్గరికి పని జరిగేటప్పుడు మ్యాక్సిమం చూసుకోవాలి, చెప్పాలి వాళ్ళకు, దగ్గర రానివ్వకూడదు. మన పనులు మనం టెన్షన్లో ఉండి పని చేసుకుంటూ ఉండి పొరపాటున ఏదైనా తగిలితే లేనిపోని ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా అవి చూసుకోవాలి. ఆ తర్వాత లైసెన్స్ జాబ్ వచ్చేసరికి LMV HMV licence అనేది చాలా ఉపయోగం. ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉంటే ఇంకా కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సో అయితే దీంట్లో జీతం 15,000 నుంచి 20,000 స్టార్టింగు ఫ్రెషర్స్కి కొత్తగా ఎక్కినప్పుడు. అనుభవం ఉన్నవారైతే 25,000 నుంచి 40-50,000 వరకు కూడా తీసుకుంటారు, అది పనిని బట్టి, సిచ్యువేషన్ బట్టి. ఆ తర్వాత ఏదైనా కానీ బండి మనం నేర్చుకునేటప్పుడు నెమ్మదిగా నేర్చుకోవాలి, నిదానంగా. ఉరుకులాడితే కాదు కదా.
ఆ తర్వాత లేవర్స్పై కంట్రోల్ పెంచండి. బాగా లెవర్స్ మీద కంట్రోల్ బాగా చేసుకోవడం నేర్చుకోవాలి. రోజు ఒకే పని కాకుండా అన్ని పనులు చేయాలి. సైట్ ఓనర్తో మాట్లాడడం నేర్చుకోవాలి. అట్లా ఈ 15 రోజులు షెడ్యూల్ పెట్టుకోవాలి మొత్తం. ఇట్లా ఈ వీడియోకి JCB సంబంధించింది ఏంటంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దగ్గర ఉంటుంది కాబట్టి సో మనం కూడా ఏం చేయాలంటే ఫస్ట్ సీనియారిటీని పట్టుకొని చిన్న చిన్న పనులు నేర్చుకుంటూ తెలుసుకుని ఫస్ట్ లివర్స్ మొత్తం అవన్నీ నీట్గా తెలుసుకొని చూసుకున్న తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ నేర్చుకుంటూ ప్రాక్టికల్గా పని చేసుకుంటూ పోయి ఒక 3 నెలలు 6 నెలలు చేస్తే అప్పుడు మనకు బండి మీద ఒక గ్రిప్ వస్తుంది. అట్లా నేర్చుకుంటే కనుక బాగుంటుంది. అట్లా ఇప్పుడు మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. నేను ఎంతవరకు చెప్పింది కరెక్టా కాదా అనేది. మీరు ఒకవేళ ఏ విధంగా నేర్చుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఎంత ఖర్చు వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఈరోజు మనం ప్లాట్ల దగ్గరికి అయితే వచ్చిన వీడియోలు చేసినాం కదా, రేపు వేరే చేద్దాం. వేరే చేసినప్పుడు మళ్ళీ వేరే దాని గురించి ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు don't miss అండి. ఇలాంటి వీడియోలు అరుదు కాబట్టి చాలా వరకు చెప్పరు. మీకు వీడియో కనుక నచ్చితే కామెంట్, మీరు ఈ వీడియో ఎక్కడ దాకా వెళ్ళిందో కూడా కింద కామెంట్ చేయండి.